దశాబ్దాలుగా బుడమేరు ముంపు లక్షలాది గృహాలని కోట్లాది రూపాయల పంట నష్టానికి కారణమవుతుంది. గత సంవత్సరం బుడమేరు వరద సందర్భంగా సాక్షాత్తు ముఖ్యమంత్రి ప్రొక్లైన్ మీద వీధి వీధి తిరిగారు. ఆ సందర్భంగా ఇచ్చిన వాగ్దానాన్ని తక్షణం అమలు జరపమని ఈరోజు ఎన్టీఆర్ జిల్లా CPI నాయకత్వంలో ఈ నిరసన దీక్షా కార్యక్రమం జరుగుతూ ఉంది కృష్ణా జిల్లా. అలాగే ఈరోజు ఈ బుడమేరుకు సంబంధించి తాత్కాలిక గండ్లు పూడ్చే కార్యక్రమం కాకుండా విజయవాడ నుండి కొల్లేరు దాకా, కొల్లేరు నుండి ఉప్పుటేరు సముద్రంలో కలిసేదాకా ఈ నూట అరవై కిలోమీటర్ల సుదూరమైనటువంటి బుడమేరుని నీట్గా స్ట్రీమ్ లైన్ చేయాలి. ఎలాంటి వరదలు వచ్చినా పంట నష్టానికి విజయవాడ నగరంలోని ఇళ్లలోకి వరద నీరు రాకుండా చూడాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి గారి మీద ఉంది. సుమారు ఒక వెయ్యి కోట్లు దీనికి ఖర్చు పెడితే శాశ్వత పరిష్కారం లభిస్తుంది. అలా కాకుండా యాభై కోట్లు వంద కోట్లు ఖర్చు పెడితే ప్రతి సంవత్సరం ఈ సమస్య ఉంటుంది. ఇప్పటి వరకు విజయవాడ దిగువన ఏ ఒక్క గండి పూర్తి చేయడానికి నామినేషన్ వర్క్ ఇవ్వలేదు, టెండర్స్ కార్పొరేట్ చేయలేదు. అలాగే ఎనికేపాడు దగ్గర ఉన్నటువంటి ఆ స్లూయిజ్ని ఈనాటి అవసరాలకు తగిన విధంగా చేయడానికి కావాల్సిన పని కూడా చేపట్టలేదు. అందువల్ల CPI దీన్ని పూర్తి స్థాయిలో ఈ బుడమేరు ముంపు నివారణ చర్యలు తీసుకునే దాకా ఈ బుడమేరు ఉప్పుటేరుని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసేదాకా ప్రజల పక్షాన, రైతుల పక్షాన ఉండి పోరాడి సాధించుతుంది. అప్పటి వరకు కూడా ప్రభుత్వం మీద వెంటబడి పోరాడుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.